శ్రీ గురుభ్యో నమః. పూజాది క్రతువుల్లో పాల్గొనే ముందు ఏదైనా ఆహారం, ఉపాహారం కానీ ఏవైనా తీసుకొని పూజలో పాల్గొనవచ్చా అన్నట్లయితే, శరీరం ఆద్యం కలు ధర్మ సాధనము అన్నారు. శరీరమే ఆద్యం. ఏదైనా ధర్మ సాధనం చేయాలన్నా, పూజ చేయాలన్నా, దానం చేయాలన్నా, ధర్మం చేయాలన్నా దానికి ఆద్యం ఏమిటి అంటే, ముందు ఏమిటి అంటే శరీరమే. శరీరమే ఆద్యం కాబట్టి ఆ ధర్మ సాధనమే అదే కాబట్టి మనము ఏమన్నారు? శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేవరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణో హరి. శరీరము శుష్కించిపోతున్నప్పుడు ఎవరికైతే పూజలో పాల్గొనడానికి చాలామంది మధుమేహ వ్యాధిగ్రస్తులు కానీ వేరే ఔషధాలు స్వీకరించే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏం చెబుతున్నారు? ఆ ఔషధము జాహ్నవీతోయం, ఆ ఔషధం అనేది గంగా జలంతో సమానం కాబట్టి ఆ ఔషధం తీసుకునే కావాలి, ఖచ్చితంగా తీసుకోవాలి. ఔషధం తీసుకోవాలి కాబట్టి ముందు ఏం చేయాలి? ఉపహారం అనేది ఖచ్చితంగా స్వీకరించి ఔషధం తీసుకోవాలి. కాబట్టి ఉపహారం చేసి బ్రహ్మాండంగా పూజలో కూర్చోవచ్చు. ఎవరైతే శరీరం అంటే శరీరం సహకరించక ఇటువంటి మందులు వేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చక్కగా టిఫిను, ఉపహారం ఇటువంటి అన్నీ తీసుకొని పూజాది క్రతువుల్లో కూర్చోవచ్చు. పూజాది క్రతువుల్లో భోజనం చేయకుండా ఎందుకు కూర్చోవద్దన్నారు అన్నది చూసినట్లయితే, మనము పూజాది క్రతువుల్లో పాల్గొనాలంటే అక్కడ ఆసక్తి అనేది ఉండాలి, కాన్సన్ట్రేషన్ అనేది ఉండాలి. మనం ఎక్కువగా తిని పూజలో కూర్చోవడం వల్ల ఏమవుతుంది? బద్ధకం అనేది పెరిగిపోయి అక్కడ నిద్ర వచ్చే అవకాశం ఉంటుంది. ఆ అక్కడ పూజ లోపల సరైన విధంగా మనం శరీరాన్ని అక్కడ ఉంచలేము. కాబట్టి అప్పుడు ఏం చేయాలి? తినకుండా కూర్చోవడం వల్ల అక్కడ ఉంటుంది. కాబట్టి పూర్తిగా తినకుండా కూర్చోవడం వల్ల ఏమవుతుంది? నీరసం అవుతుంది. కాబట్టి శరీరానికి ఎంతవరకు అయితే ఆహారం కావాలో అంతవరకు ఆహారాన్ని తీసుకుని మనం ఆ దేవతను ఆరాధన చేసుకోవచ్చు. కాబట్టి పూజాది క్రతువుల్లో పాల్గొనే ముందు ఈ విషయం గుర్తుంచుకోండి. ఇంకా మనకేం చెప్పబడిందండి? గత జన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితే తశ్శాంతి ఔషధై దానై జపహోమం సురార్చనై. గత జన్మలో చేసిన పాపం ఏదైతే ఉందో అది వ్యాధి రూపంలో పీడింపబడుతుంది. మరి దాన్ని తొలగించుకోవడానికి ఏం చేయాలి? ముందు తశ్శాంతి ఔషధం. ఫస్ట్ ఏమన్నారు? ఔషధం అన్నారు. ఔషధం అంటే మందే. మందు తినాలి, మందు వేసుకోవాలి కాబట్టి ఏం చేసుకోవాలి? టిఫిన్ చేయాలి కదా. కాబట్టి ఎటువంటి అనుమానం అనేది లేదు. తశ్శాంతి ఔషధై దానై జప హోమం సురార్చనై. మిగిలిన జ జపము, దానము, హోమం ఇవన్నీ సురార్చన, దేవతార్చన ఇవన్నీ కూడా తర్వాత చెప్పినారు. ముందేమన్నారు? ఔషధమే అన్నారు. కాబట్టి నిస్సంకోచంగా, నిస్సందేహంగా ఖచ్చితంగా మనం ఆ పదార్థం అనేది స్వీకరించి, ఉపహారం అనేది స్వీకరించి పూజలో పాల్గొనవచ్చు.